Hi friends, welcome back to our channel PSR. Good morning friends. Friends, ఈ వీడియోలో మనం మదనపల్లి, కోలారు, చింతామణి, పలమనేరు, కలకడ, వడ్డిపల్లి, బాగేపల్లి, పుంగనూరు అన్ని మార్కెట్లో ఈరోజు మనం టమాటా ధర ఎంత ఎక్స్పెక్ట్ చేయొచ్చు టాప్ ధరలు అనే దాని గురించి అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈరోజు అన్ని మార్కెట్లో అయితే 15 కేజీల బాక్సు ఒక 100 రూపాయల నుంచి 700 రూపాయల దాకా అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. 100 rupees to 700 rupees దాకా అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు 15 కేజీల బాక్సు. ఇంకా కోలార్లో అయితే ఒక 800 రూపాయల దాకా అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు 15 కేజీల బాక్సు. మిగతా మార్కెట్లో అయితే 700, 650 ఇలా అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు 15 కేజీల బాక్సు. అలాగే మదనపల్లి మార్కెట్లో చూసుకుంటే ఒక 500 రూపాయల నుంచి 1300 రూపాయల దాకా అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. 500 rupees to 1300 rupees దాకా అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు 30 కేజీల బాక్సు. ఈ రోజు అయితే ఇలా అయితే ఉండొచ్చు మార్కెట్. ఇది నా ఎక్స్పెక్టేషన్, ఇది నా ధరల అంచనా. మీరు ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అనేది కామెంట్ రూపంలో అయితే తెలియచేయగలరు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి.